Hi guys, welcome to my channel. మేమైతే తిరుపతిలో 6 ప్లేసెస్ విజిట్ చేసిన తర్వాత ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తామని చెప్పాం కదా, అదే విజయవాడ. ఇక్కడ కనకదుర్గమ్మ టెంపుల్ ఉంది కదా. విజయవాడ వచ్చామంటే మనకి గుర్తొచ్చేది కృష్ణానది. మేమైతే కృష్ణానది చూసేసాం. తిరుపతిలో అన్ని ప్లేసెస్ విజిట్ చేశాక ఎప్పుడు విజయవాడ వస్తామనే ఎక్సైట్మెంట్తో అయితే ఉన్నాం. ఫైనల్లీ మేమైతే విజయవాడ వచ్చేసాం. కృష్ణానది దాటామంటే మనం విజయవాడ వచ్చేసినట్లే. ఇక్కడ కృష్ణానదిలో స్నానం చేయడానికి అయితే వచ్చాం. స్నానం చేసే ముందు ఇక్కడ టిఫిన్స్ ఉంటాయి, టిఫిన్స్ కూడా తినేసాం. మేమైతే కృష్ణానదిలో స్నానం చేయడానికి అయితే వెళ్ళాం. ఇక్కడే స్నానం చేసి మనం ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాలి. మేమైతే రెడీ అయిపోయాం టెంపుల్కి. మేము టెంపుల్కి వెళ్ళి వచ్చి దర్శనం అయిపోయాక అయితే ఇక్కడ క్యూ కట్టాం. ఎందుకంటే మనం లంచ్ చేయాలి కాబట్టి ఇక్కడ మేము పులిహోర అయితే తీసుకున్నాం. ఇక్కడ పులిహోర తీసుకోవడానికి కూడా మనం పెద్ద క్యూ కట్టి టోకెన్ తీసుకుని అయితే వెళ్ళాలి. చిన్నపిల్లలు వెళ్తే ఇవ్వరనేసి మా మామయ్య వాళ్ళు అయితే వెళ్ళారు, మేమైతే వెళ్ళలేదు. నెక్స్ట్ అక్కడ మా లంచ్ కూడా అయిపోయాక మేమైతే రిటర్న్ ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం. వైజాగ్లో ఫేమస్ టెంపుల్ అది కూడా. ఇక్కడ వెళ్తుండగా మాకైతే చాలా ఐటమ్సే కనిపించాయి. మాకు కావాల్సినవి అయితే కొన్ని మేము షాపింగ్ కూడా చేసాము. ఇక్కడ మనం ఏది కావాలన్నా కొనుక్కోవచ్చు. ప్రైజెస్ కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. నెక్స్ట్ వైజాగ్లో ఫేమస్ ప్లేస్కి వెళ్తున్నాం. ఆ వీడియోస్ కూడా త్వరలో వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.